వేడుకలు హైదరాబాద్లోని Tirumalgiri Kendriya Vidyalaya ప్రాంగణంలో ఘనంగా నిర్వహించారు. గత 2 రోజులుగా నిరంతరాయంగా జరుగుతున్న ఈ వేడుకల్లో చివరి రోజున బ్రిగేడియర్, AOC commandant Shailendra Singh ముఖ్య అతిథిగా పాల్గొని వివిధ పోటీల్లో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో దేశంలోని 25 ప్రాంతాల నుంచి వివిధ కేంద్రీయ విద్యాలయ పాఠశాల విద్యార్థులు ఇందులో పాల్గొన్నారు. మన దేశ సంస్కృతి, కళలు, సంప్రదాయాలు, ఆచారాలు, భిన్న సంస్కృతుల గురించి పరిచయం చేసే లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపాల్ రూపేందర్ సింగ్ మాట్లాడుతూ కళా ఉత్సవం మన సంస్కృతి సంప్రదాయం అన్నారు. ఈ కార్యక్రమం కేంద్రీయ విశ్వవిద్యాలయంలో జరగడం ఆనందంగా ఉందన్నారు. భిన్నత్వంలో ఏకత్వం, దేశం పట్ల భక్తి పెంచే విధంగా ఇటువంటి కార్యక్రమాలు దోహదపడతాయని చెప్పుకొచ్చారు. ఆచార్యులు డాక్టర్ మధుసూదన్ మాట్లాడుతూ నూతన విద్యా విధానాన్ని ఆధారంగా చేసుకుని ఇటువంటి కార్యక్రమాలు దేశంలోని ప్రతి రీజన్లో చేయటం చాలా ఆనందంగా ఉందన్నారు.
कला उत्सव एक विरासत है। केंद्रीय विद्यालय संगठन हैदराबाद संभाग को ये केवल एक वर्ष नहीं बल्कि हर वर्ष ये आयोजित किया जाता है, जिसका मुख्य उद्देश्य विद्यार्थियों में अपने देश की अपनी पारंपरिक कलाओं, विद्याओं के बारे में जानना, समझना, उसके बारे में उनको जानकारी देना, ये मुख्य मकसद है। और इस वर्ष ये जिम्मेदारी केंद्रीय विद्यालय संगठन हैदराबाद संभाग को दी गई है, जिसमें कला उत्सव का आयोजन केंद्रीय विद्यालय पिकेट कर रहा है।
ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్లో ప్రధాన అంశంగా పెట్టుకున్న ఏకతా పర్వ్లో భాగంగా అనేక రకాలైన కళలు, సాంస్కృతిక అంశాలను విద్యార్థుల ద్వారా ప్రదర్శింపడానికి జాతీయ స్థాయిలో ఈరోజు హైదరాబాద్ వేదికగా మారింది.
Announcement. Some of the dancers that are going to be performing on stage, these teams are not given their song. Song check was not given to them. I request AFS Unit, KV Picket,
విభిన్న పాఠశాలల్లో, కేంద్రీయ విద్యాలయాల్లో విద్యను అభ్యసిస్తున్నటువంటి విద్యార్థులు వారు cluster స్థాయిలో మరియు రీజనల్ స్థాయిలో ప్రతిభ కనబరిచి జాతీయ స్థాయికి ఎన్నుకోబడ్డారు.
sound check, the song check, the song check should be given to the song section people so that they will check into the song. KV Picket students.
एक भारत श्रेष्ठ भारत राष्ट्रीय एकता पर्व में मैंने।